హాయ్, హలో, నమస్తే. నేను మీ SL designs అండి. Welcome back to my channel. విలువైన టిప్స్తో, అతి ఇంపార్టెంట్ అయిన టిప్స్తో మీ ముందుకు మన స్టైల్లో మీ SL designs. So actually ఇది only for beginners కండి. ఎందుకంటే స్లీవ్స్ కట్ చేసేటప్పుడు చాలా చాలా డౌట్లు వస్తుంటాయి, ఏ విధంగా ఎలా కట్ చేయాలనేది. సో నేను అది ఎలా చేయాలి, ఎంత ఈజీగా కట్ చేయొచ్చు అనేది నేను ఇవాళ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి, చాలా చాలా ఈజీ. సో అది ఎలా స్టార్ట్ చేయాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక పేపర్ తీసేసుకొని దాని మార్జిన్ అయితే వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత 1 ఇంచుకి ఒక మార్కు, 2 ఇంచుకి ఒక మార్క్ అనేది వేసేసుకుందాము. ఓకే, ఆ 1 ఇంచ్ 2 ఇంచ్ ఎందుకు వేసుకున్నా అంటే అది షోల్డర్ దగ్గరకు వస్తుంది కాబట్టి. సో అది కంపల్సరీ సైజెస్ని బట్టి కూడా వేసుకుంటాము. హ్యాండ్ లెంత్ వచ్చి 8 ఇంచెస్ అండి, అది లైన్ వేసేసుకున్నాము. చెస్ట్ సైజ్ వచ్చి మనం తీసుకునేది 36, 38, 40, 42 అండ్ 34. ఈ 5 సైజెస్ తీసుకున్నాం, జస్ట్ అప్రాక్సిమేట్లీ మాత్రమే. సో 34 అన్నప్పుడు 3.4, 36 అన్నప్పుడు 3.6 అండ్ 38 అన్నప్పుడు 3.8, 40 అన్నప్పుడు 4 అండ్ 42 అన్నప్పుడు 4.2. జస్ట్ ఇది చెస్ట్ని బేస్ చేసి అండి. ఇది మనకి చెస్ట్ అంటే 34 డివైడెడ్ బై 10 అలా తీసుకుంటాము, is equal to 3.4 అలా వస్తుంది అనమాట. Okay, 34 divided by 10 is equal to 3.4, 36 divided by 10 is equal to 3.6. ఈ రకంగా మనం చెస్ట్ అనేది ఎగ్జాక్ట్లీ తీసుకుంటే మనకి ఆర్మ్ డౌన్ అనేది వచ్చేస్తుంది. సో చెస్ట్ని బట్టి మాత్రమే. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఈ లైన్స్ అన్నిటిని మనం వేసేసుకుందాం. ఇవన్నీ ఆర్మ్ డౌన్ కింద వస్తుంది. అండ్ ఆర్మ్ లెంత్ అనేది నేను జస్ట్ అది మాత్రమే. సో ఆర్మ్ లెంత్ వచ్చి నేను 8 తీసుకుంటున్నాను. ఆ 8కి ఒక్కొక్క లైన్ మీద ఆ 8 ఎక్కడ వరకు వస్తుందో అక్కడ డాట్లు అనేది పెట్టేసుకుందాం. సో ఏ ఏ డాట్కి ఎక్కడెక్కడ వస్తుందో మీరు చూస్తున్నారు, ఎంతెంత వేరియేషన్ వస్తుందో. స్టార్టింగ్ నుంచి పెట్టాలన్నమాట టేపు. 1 దగ్గర 2 దగ్గర ఒక లైన్స్ వేసుకున్నాం కదా, అక్కడ కాదు, స్టార్టింగ్ నుంచి అనమాట. ఓకే, అప్రాక్సిమేట్లీ ఆర్మ్ రౌండ్ వచ్చి 16 అనుకోండి, దాన్ని డివైడెడ్ బై 2 is equal to 8 అనమాట. సో అది 8కి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు నేను లైన్స్ వేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా మనకి లైన్స్ అనేది వచ్చేసింది. అది ఎక్కడ నుంచి చేసుకున్నాము మనము, 2 ఎక్కడైతే పెట్టుకున్నాం, 1 2 లైన్స్ వేసుకున్నాం కదా స్టార్టింగ్, ఆ 2 దగ్గర నుంచి ఈ లైన్స్ అనేది వేసేసుకోవడం జరిగింది. ఓకే, ఈ రకంగా వేసుకున్న తర్వాత కింద ఒక 5 ఇంచెస్కి నేను ఒక మార్క్ పెట్టుకున్నా. ఇది కూడా అప్రాక్సిమేట్లీ మాత్రమే, ఇది only for beginners కండి, మీకు అర్థం అవ్వడానికి పెడుతున్నా. ఓకే, ఆ లైన్స్ కూడా మనం ఎలా వేసేసుకున్నామో చూడండి, ఏ విధంగా వేసుకున్నామో. ఓకే, ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే కొలవాలి. ఎక్కడ 1 అయితే ఎక్కడ వేసానో, 1 దగ్గర ఎక్కడైతే మార్క్ వేసానో అక్కడ నుంచి కిందకి కొలిస్తే దాన్ని సగం చేయాలి. దాన్ని సగం చేసిన దగ్గర ఒక మార్క్ వేసేసుకోండి.
అది ఎందుకంటే జస్ట్ మనము ఇట్లా జస్ట్ కవ్వు తిప్పడానికి కావాలి. అది మనము 7.5, 9, 10 అలా వచ్చిన దాన్ని కూడా హాఫ్ చేసుకోవచ్చు. ఓకే, జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ హాఫ్ వచ్చిందో మీకు పై 1 దగ్గర ఎక్కడైతే మనం మార్క్ పెట్టామో అక్కడ నుంచి ఆర్మ్ డౌన్ దగ్గర వరకు టేప్ పెట్టి అక్కడ నుంచి సగం ఎక్కడ దగ్గర వరకు వచ్చినాయో ఆ డాట్లు పెట్టుకుంటున్నాను అనమాట. ఓకే, ఈ విధంగా మనం డాట్లు పెట్టేసుకున్నాము. ఈ విధంగా డాట్లు పెట్టుకున్న తర్వాత మనం దీన్ని కర్వ్ ఎలా తిప్పాలో చూపిస్తాను నేను. ఓకే, సో ఇది only for beginners కండి, ఎంతో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎంతో ఎంతో ఈజీ. మనం చెస్ట్ అనేది ఎగ్జాక్ట్ తీసుకుంటే దాన్ని బట్టి మనకి ఆర్మ్ దాన్ని బట్టి మనకి ఆర్మ్ని డివైడ్ చేయాలి. ఓకే, చెస్ట్ని డివైడెడ్ బై 10 చేస్తే మనకు ఆర్మ్ వచ్చేస్తుంది, ఆర్మ్ రౌండ్ వచ్చేస్తుంది అనమాట. అంటే డౌన్ పెట్టుకోవడానికి. ఓకే, ఎంత డౌన్ పెట్టాలనేది మనకి చెస్ట్ని బట్టి మనకు వచ్చేస్తుంది. ఈజీ అండి, చాలా ఈజీ. మీకు చాలా వివరంగా వివరించాను, మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను కూడా. మీకు ఎటువంటి డౌట్లు వచ్చినా నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి ప్లీజ్. ఓకే, ఈ విధంగా నేను అసలు చేసిన పొరపాటు ఏంటంటే ఇట్లా దగ్గర క్లమ్జీగా అయిపోయినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ టైం మీకు ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇది మీకు ఏ విధంగా మీకు అనిపించింది, మీకు అర్థమైందా అర్థం కాలేదనేది నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి ప్లీజ్. నో ప్రాబ్లం, ఇది జస్ట్ అప్రాక్సిమేట్లీ మాత్రమే. ఇప్పుడు సపోజ్ మీరు 28 చేస్తుంది అనుకోండి, 2.8 మీరు తీసుకోవాలి డౌన్. ఓకే, సపోజ్ 30 ఉందనుకోండి, 3 ఇంచెస్కి డౌన్ తీసుకోవాలి. ఓకే, సపోజ్ 42 ఉందనుకోండి, 4.2, 48 అనుకోండి 4.8, అలానే డౌన్ తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి చంకలో ఉగ్గులు రావు అండ్ చంక దగ్గర పట్టేసినట్టు ఉండదు, ఏ విధమైన హామ్ అనేది ఉండదనమాట. ఓకే, సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thanks for watching.